హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. తరాలు మారుతున్నా కూడా తరగనివి, అరగనివి, చిరగనిది నేను 3 వస్తువులు అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి మీకు చూపిస్తున్నానమాట. నేను ఎందుకు ఇవి కొన్నావు అంటే, ఆస్తులు, అంతస్తులు ఎవరైనా ఇస్తారు. కానీ జ్ఞాపకాలను ఎవరిస్తారు అని ఒక మాట చెప్పారనమాట. నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. నిజమేనండి. ఇలాంటి వస్తువులు ఇప్పుడు చాలా అరుదైపోతున్నాయి కదా! అలాంటిది 2 ఇయర్స్ అవుతుందంట తీసుకొని. నేను ఇంతవరకు చూడలే అమ్మాళ్ళ ఇంట్లో సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల. చూడండి, రోకలి అన్నమాట. ఒకప్పుడు ఏమైనా దంచడం కానీ, బియ్యం, పప్పులు ఏదైనా కూడా దాంతోనే దంచేవాళ్ళు. అలాగే రుబ్బురోలు. ఈ రుబ్బురోలు కూడా ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు రావడం వల్ల ఇవి కూడా చాలా తక్కువ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లో వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇది మీకు అరుదుగా తెలుస్తుందేమో, కొద్ది మందికే తెలుస్తుంది, తిరగలి దీని పేరు. ఈ తిరగలి అనేది పప్పులు చేసుకోవడానికి, రవ్వ చేసుకోవడానికి, అంటే బియ్యపు రవ్వ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా 3 హోల్స్ ఉన్నాయి కదా, ఆ 3 హోల్స్లో ఇలా మనం పప్పును కానీ రైస్ని కానీ వేసుకుంటున్నాం. ఇలా రైస్ని అయితే వేస్తున్నాం చూడండి, చిన్న చిన్న రవ్వలా తయారయ్యి బయటకు వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అసలు మనకి చాలా సరదాగా అనిపిస్తుంది ఇవి చేయడం అయితే, నాకైతే భలే సరదా. ఇదిగోండి చూడండి, ఇలా బయటికి రవ్వలా వస్తుంది కదా. ఒకప్పుడు ఏవైనా రవ్వలు ఏవైనా చెయ్యాలి అనుకుంటే ఈ తిరగల్లోనే చేసుకునేవాళ్ళు. అయితే మీ తరం తర్వాత ఎవరు వాడతారు? వాళ్ళు ఎక్కడో అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు వస్తారు ఇక్కడికి, ఇవన్నీ ఎప్పుడు వాడతారు, ఎందుకు ఇవన్నీ వేస్ట్ కదా అని నేను అన్నాను. అలా కాదు, మీ నాన్నమ్మ చనిపోయినప్పుడు మీకు గుర్తుందా, అప్పుడు ఒక గంధపు చెక్క అది అరగదీసుకునే ఒక రాయి మీరు తీసుకొచ్చారు గుర్తుగా, జ్ఞాపకంగా. మరి రేపొద్దున్న నా మనవలు కూడా మా నాన్నమ్మ జ్ఞాపకార్థం అనేవన్నీ తీసుకుంటే నాకు అదో సంతోషం అని చెప్పారనమాట. నిజంగా నాకు చాలా అంటే చాలా హత్తుకుందనమాట ఆ మాట. నిజంగా ఆస్తులు అంతస్తుల కోసం మాకు అప్పుడు తెలీదు. నేను 6వ తరగతి. ఆ జ్ఞాపకార్థం ఇప్పటికీ నా దగ్గర అవే ఉన్నాయి. నా పిల్లలు కూడా అవి యూజ్ చేస్తారు.
మరి నిజమే కదా, మరి మీరేమంటారో కామెంట్ చేయండి.